సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు అతి పురాతనమైనటువంటి ఉగ్రనారసింహస్వామి మలయాళ శాబర మంత్రం ఇది. మలయాళ శాస్త్రంలో కూడా శాబర మంత్రాలు ఉంటవి. శాబర మంత్రాలు అనేవి గురు గోరఖనాథ్, గురు మత్స్యనాథ్ ఆత్మస్పర్శగా ఉద్భవించినటువంటి అక్షర జ్ఞానాన్నే శాబర మంత్రం అని చెప్పడం జరుగుతుంది. కనుక మా పూర్వీకుల నుండి, మలయాళ శాస్త్రాల నుండి, తెలుగు గ్రాంధిక భాషల నుండి సేకరించి మరి గ్రంథాలు తయారు చేసి ఈ మంత్రాలను ఉపదేశించి ఈ మంత్రాలని ప్రయోగించి చాలామంది చాలా వరకు బాగుపరిచిన తర్వాత వీటి యొక్క పనితీరు, ఇవి పనిచేస్తున్నవి, ఈ మంత్రాలకు ప్రాణం ఉందని తెలిసిన తర్వాతనే ఈ కాలంలో ఈ రోజులలో కూడా మరి మాలాంటి వాళ్ళకి మా పూర్వీకుల నుండి ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకొని ప్రతి మంత్రానికి సంబంధించిన ఒక శక్తి దేవత తాయిత ఉంటుంది. ఆ తాయిజం ధరించి మరి మేము కూడా సిద్ధింపజేసుకొని మేము కూడా ఎంతోమందికి బాగా చేసుకుంటా బాగుపరుచుకుంటూ రావడం జరుగుతుంది. దానితో పాటు మా గురువు కట్టడి, మా పూర్వీకుల ఆలోచనల విధాన పరంగా మేము కూడా ఉపదేశాలు ఇవ్వాలి. మన సేకరించినటువంటి, మనము సాధించినటువంటి సాధనను మరి నలుమూలలా తెలియపరచాలి. మనకు కూడా కొంతమంది అనుచర సాధకులు ఉండాలి అన్న విధానంగా ఈ ఉపదేశాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏదో ఆషమాషగా అల్లటప్పగా ధనానికో డబ్బుకో ఆశపడి ఇచ్చేది కాదు. మీరు ఇచ్చే గురుకట్టడు గురుకట్నం కూడా ఎందుకంటే ఆ యంత్రాలకు కానీ మేము తీసుకునే రిస్కుకు సంబంధించి ఆ రోజు మీకు ఇచ్చే ఉపదేశానికి సంబంధించి మరి తీసుకోవడం జరుగుతుంది. కనుక మరి అర్థం చేసుకోవాలి సాధక ప్రియులు. ఈరోజు అతి పురాతనమైన ఉగ్రనరసింహస్వామి మలయాళ భాష నుంచి సేకరించిన శాబర మంత్రాన్ని చెబుతున్నా. దీనిలో దాదాపు ఒక 4 నుంచి 3 లైన్లు దాచడం జరుగుతుంది. మీరు మా దగ్గరికి వచ్చిన తర్వాత పూర్తి మంత్రాన్ని ఉపదేశం చేస్తాము. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. మా అడ్రస్ నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మన్బోలు విలేజ్. ఎగ్జాక్ట్ నార్కట్పల్లి నుండి ఒక 20 కిలోమీటర్లు వస్తుంది. నల్లగొండ నుండి ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది బైపాస్ రోడ్డు. కాబట్టి మనది కాళికామాత ఆశ్రమము విజయవంతంగా కూడా నడిపిస్తున్నాము. కనుక సాధకోత్తములు అర్థం చేసుకోండి. ఈ మంత్రాన్ని ఒకసారి చెబుతా వినండి. ముందుగా చెప్పినట్టు ఈ మంత్రంలో ఒక 4 లైన్లు దాచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చెబుతాము. అతి శీఘ్రంగా వినండి. ఈరోజు విజయదశమి కనుక విజయాలకు చిహ్నంగా ఈ 2 మంత్రాలను ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు భగవతి మంత్రం ఒకటి చెప్పాను. ఇప్పుడు మరి మలయాళ శాబర ఉగ్రనరసింహస్వామి మంత్రం. ఈ మంత్రాన్ని దేనికి ఉపయోగించుకోవాలని చెప్పని ఆలోచన కలుగుతుంది. మనకు ఎప్పుడైతే శక్తులు ఎంటబడుతున్నాయి, భూతాలు ఎంటబడుతున్నాయి చెప్పని పీడకలు పడి మనం చికాకై ఇంట్లో కుటుంబంలో బాగలేకుండా ఉన్నప్పుడు, మనకు కట్లు కట్టిన చెప్పని తెలిసినప్పుడు, దోషాలు తగిలిన తెలిసినప్పుడు సర్వకట్లను విప్పి సర్వదోషాలు తొలగించేటందుకు ఉపయోగించుకున్నటువంటి ఈ మంత్రం అద్భుత మంత్రం. చేతబడి చెల్లంగి తగిలినప్పుడు కూడా ఈ మంత్రాన్ని మంత్రించి ఓ యంత్రం ఉంటుంది, ఆ యంత్రం వేయాలి బాధితుడికి. కాబట్టి దీన్ని ఎలా చేయాలి, ఆ పూజ విధానం ఎలా ఉంటుంది, పోసే రతి పటం ఎలా పోయాలన్నది మా దగ్గరకు వచ్చినాక రాసి చూపించి నేర్పించి పంపిస్తాం. సరే, మంత్రం చదువుతా వినండి.
ఓం నమో నరసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగన్ బంధ బంధ సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోషాదినం బంధ బంధ సర్వవృచ్చికాదినం బంధ బంధ విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిశాచి డాకిని శాకిని యంత్ర మంత్ర ధీన్ కిలాయ కిలాయ చూర్ణాయ చూర్ణాయ మహర్దాయ మహర్దాయ హైం హైం ఏయి హేయి మమ హే హే విరోధిస్తాన్ సర్వం సర్వతో హన్ హన్ దహ దహ మతం మతం పచ్ పచ్ చక్రం గదా వజ్రనే భస్మ కురుకురు స్వాహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్లోం నరసింహాయ నమః స్వాహ. ఈ స్వాహ తర్వాత ఒక నాలుగు అద్భుతమైనటువంటి నిగూఢమైనటువంటి నాలుగు లైన్లు ఉంటున్నాయి మంత్రానికి సంబంధించి. అవి మా దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకోవాలి. కాబట్టి మంత్రాలన్నిటివి సిమిలర్గా ఉంటాయి, కానీ దాంట్లో మర్మక్షరాలు దాగి ఉంటాయి, నిగూఢమైనటువంటి విషయ రహస్యాన్ని ఛేదించే అక్షరాలు ఉంటాయి. కాబట్టి ఇంకో గురువు ఇంకో గురువు ఇంకో గురువు ఎలాంటి గురువులు ఎలాంటి మంత్రం పెట్టినా మా దగ్గర మాత్రం ఖచ్చితమైన మంత్రాలు, ప్రాణప్రతిష్ఠ చేసిన మంత్రాలు మాత్రమే ఉంటాయి. కొంతమంది చెప్తుంటారు, స్వామి మీరు చెప్పే మంత్రం ఇంకోతను కూడా పెట్టాడని. అతడు పెట్టే మంత్రం మా మంత్రం కొన్ని అక్షరాలు భేదాలు తేడా ఉంటాయి, విధి విధానం తేడా ఉంటుంది. మేము చదివి సిద్ధింపజేసుకొని కఠోరమైన సాధన సాధించి దానికి యంత్రాన్ని తయారు చేసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది. కనుక చాలా అద్భుతంగా ఉంటుంది నాన్న. మరి సాధక ప్రియులు అర్థం చేసుకొని వచ్చి ఉపదేశం తీసుకొని వెళ్ళండి. మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.